నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ తరఫున రాజ్యసభ సభ్యులుగా గెలిచిన 11 మందిలో ముగ్గురు ఆల్రెడీ బీసీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. మరొక ముగ్గురు త్వరలో రంగం సిద్ధం చేసుకుంటున్నారు రాజీనామాకని తెలుస్తుంది. రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ బలాన్ని క్రమేపీ తగ్గించేలా కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఒక కొత్త కోణంలో రాజకీయ సదరంగం స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ కోణంలోనే మరి ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా గెలవడంటే రాజ్యసభ సభ్యుడిగా నియమితులైన మోపిదేవి వెంకటరమణ గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. మరి మోపిదేవి వెంకటరమణ గారు రాజకీయ భవిష్యత్తు ఎటు, ఏ పార్టీలోకి అంటే తాజాగా mtv కి అందిన సమాచారం మేరకు మోపిదేవి వెంకటరమణ గారు బీజేపీలోకి అడుగు పెట్టబోతున్నారు, బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలంటే మరి బీసీ వర్గాల నుండి బలమైన నాయకుడు కావాలి, బలమైన నాయకులు ఆయా ప్రాంతాల వారీగా కావాలన్న దాని మీద బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారని తెలుస్తుంది. మరి ఈ కోణంలోనే మరి మోపిదేవి వెంకటరమణ గారు కూడా ప్రముఖ మత్స్యకారకు సంబంధించిన నాయకుడు, మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు కాబట్టి అలాంటి వ్యక్తుల్ని బీజేపీలో తీసుకొస్తే ఆయా సామాజిక వర్గాల్లో ఒక మంచి మెసేజ్ వెళ్తుంది. బీజేపీ పట్ల ఆ సామాజిక వర్గాలు కూడా ఆకర్షితులై బీజేపీ భవిష్యత్ రాజకీయాలకి ఉపయోగపడతారనే ఒక భావం కూడా బీజేపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలోనే మోపిదేవి వెంకటరమణ గారు అతి త్వరలో బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. మరి మోపిదేవి వెంకటరమణ గారు రిజైన్ చేసిన తర్వాత, పార్టీకి వైసీపీకి రిజైన్ చేసిన తర్వాత టీడీపీలోకి వెళ్తామని క్లారిటీకి చెప్పకపోయినా మరి ఏ పార్టీలోకి వెళ్ళి త్వరలో చెప్తామని చెప్పి అన్నారు. కానీ అందరూ కూడా టీడీపీలోకి అని చెప్పి అనుకున్నారు. కానీ తాజాగా mtv కి అందిన సమాచారం మేరకైతే మోపిదేవి వెంకటరమణ గారు బీజేపీ బాట పట్టబోతున్నారని, బీజేపీలో చేరబోతున్నారని, అలాగే చాలా జిల్లాల్లో బీసీ నాయకులు బీజేపీ బాట పట్టేలా కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వం ఇప్పటికే జాబితాను రెడీ చేసినట్టు తెలుస్తుంది. దశల వారీగా ఆ కార్యక్రమాన్ని రూపొందించే దిశగా అడుగులు వేయబోతున్నది mtv కి అందిన సమాచారం.
మరి అతి త్వరలోనే మాజీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ గారు బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనేది ఢిల్లీ బీజేపీ వర్గాల నుండి mtv అందిన ప్రత్యేక సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.